Ready to move in premium triplex villas at Bachupally A P R Projects.
Y S Vijayamma అమెరికాలోని బంధువుల ఇంటికి వెళ్లినట్లుగా తెలుస్తోంది. ఇటీవల జగన్ చేపట్టిన సిద్ధం బస్సు యాత్ర ప్రారంభానికి ముందు ఆమె ఇడుపులపాయలో ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు. అలాగే షర్మిల చేపట్టిన బస్సు యాత్ర ప్రారంభ సమయంలో కూడా ఆమె ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఇప్పుడు ఎవరికి ప్రచారం చేయాలో తెలుసుకోలేక, వారి ఒత్తిడిని తట్టుకోలేకే అమెరికా వెళ్లినట్లుగా తెలుస్తోంది. కరవమంటే కప్పకు కోపం, విడవమంటే పాముకు కోపం, ఈ సామెత తెలుసుగా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ గౌరవ అధ్యక్షురాలు వైఎస్ విజయమ్మ ప్రస్తుత పరిస్థితి కూడా అలాగే ఉన్నట్లుగా తెలుస్తోంది. వైఎస్ షర్మిల తెలంగాణలో పార్టీ స్థాపించడంతో ఆమె వెంట విజయమ్మ అడుగులో అడుగు వేసి నడిచారు. కానీ నేడు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. అంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కొడుకు వైఎస్ జగన్ అధికారంలో ఉన్నారు. ఇక ఏపీ పీసీసీ అధ్యక్షురాలిగా వైఎస్ షర్మిల వ్యవహరిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా షర్మిల ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. అయితే తన రక్తం పంచుకు పుట్టిన ఈ ఇద్దరు బిడ్డలు ప్రత్యర్థులుగా మారి ఒకరిపై ఒకరు విమర్శనాస్త్రాలు సంధించుకుంటుంటే ఎవరి వైపు ఉండాలో ఆ తల్లికి అర్థం కావటం లేదు. ఎన్నికల్లో కూతురుకు అనుకూలంగా ప్రచారం నిర్వహిస్తే కొడుక్కి నష్టం జరిగే అవకాశం ఉంది. అలాగే కుమారుడికి కన్నతల్లిగా మద్దతిచ్చి ఎన్నికల ప్రచారం చేపడితే కూతురికి రాజకీయ ఇబ్బందులు తలెత్తే అవకాశాలున్నాయని వైఎస్ విజయమ్మ ఓ విధమైన ఆందోళనకు గురైనట్లుగా తెలుస్తోంది. అలాంటి పరిస్థితుల్లో ఒకరిని నొప్పింపక తానొవ్వక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అన్నట్లు మధ్య మార్గంగా ఆమె విదేశాలకు వెళ్లిపోవడమంతా ఉత్తమమైన మార్గం మరొకటి లేదని భావించి ఆమె విదేశాలకు వెళ్లినట్లుగా సమాచారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.